ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధాన పత్రికలలో చాలా ఇంపార్టెంట్ వార్త ఒకటి, అమ్మాయిలు అద్భుతం చేశారు. ప ప్రపంచ కప్ ఫైనల్లోకి భారత్, ఆస్ట్రేలియాతో సెమీఫైనల్లో రికార్డు ఛేదన. నాకౌట్లో కంగారులతో మ్యాచ్ అంటేనే ప్రత్యర్థి జట్లు ముందే జావగారిపోతాయి. ఆ జట్టులో ప్రతి ఒక్కరూ మ్యాచ్ విన్నర్లుగా మారి ప్రత్యర్థుల మీద పడిపోతారు. అందులోనూ ఈసారి గ్రూప్ దశలో ఓటమి అన్నదే లేకుండా ఆసీస్ అమ్మాయిలు చెలరేగిన తీరు చూశాక మన సెమీస్ ప్రత్యర్థులు వీళ్ళేని తెలియగానే అందరికీ ఒకటే మాట, అమ్మో ఆస్ట్రేలియానా అని. అంచనాలకు తగ్గట్టే ఆస్ట్రేలియా అదరగొట్టింది, మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ఏదైతే మహిళల క్రికెట్ ఫైనల్స్ వరల్డ్ కప్ ఫైనల్కు సంబంధించి జరిగినటువంటి సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై భారత్ విజయం సాధించినటువంటి వార్త ఈనాడులోతో పాటు అన్ని ప్రధాన పత్రికలలో కూడా మొదటి వరుసలో కనిపించింది. ఈ ఆంధ్రజ్యోతిలో వారేవా ఏమి ఆట, మహిళల వరల్డ్ కప్లో ఫైనల్లోకి భారత్, సెమీస్లో ఆసీస్పై సంచలన విజయం, మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల రికార్డు లక్ష్యాన్ని ఛేదించిన Bharat, Jemimah super century, defending champion Australia knockout, south ఆఫ్రికాతో ఆదివారం ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది. అదే సాక్షిలో కూడా వీరోచిత సెంచరీ సాధించిన భారత క్రికెటర్, మహిళా వన్డే ప్రపంచ కప్ ఫైనల్లోకి భారత్, సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై ఘన విజయం, మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల రికార్డు లక్ష్యాన్ని ఛేదించిన హర్మన్ ప్రీత్ బృందం అంటూ సాక్షి కూడా జెమీమా జయహో అనే టైటిల్తో. ఇది మూడు పత్రికలకు సంబంధించి ప్రపంచ కప్లో మహిళా క్రికెట్ ప్రపంచ కప్లో భారత్ యొక్క అద్భుత విజయాన్ని మూడు ప్రధాన పత్రికలు మొదటి పేజీలో బ్యానర్ ఐటెంగా ఇచ్చాయి. ఇందులో మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించడం అనేది అసలు సాధ్యం కాని రికార్డుగా అందరూ చెప్తారు. ఎందుకంటే ప్రత్యర్థిగా ఉన్నది చోటా మోటా జట్టు కాదు, ఆరు సార్లు ప్రపంచ కప్ను గెలిచింది. ఈ ప్రపంచ కప్లో ఇప్పటి వరకు ఒక్క ఓటమి కూడా లేకుండా సెమీఫైనల్ వరకు చేరుకున్నటువంటి ఆస్ట్రేలియా, డిపెండింగ్ ఛాంపియన్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియా జట్టులో కింది స్థాయి వరకు చివరి వరకు బ్యాటింగ్ ఆడగలుగుతారు. బౌలింగ్లో కూడా అద్భుతమైనటువంటి నైపుణ్యంతో పాటు ప్రపంచ స్థాయి బౌలర్లు ఆస్ట్రేలియా మహిళా జట్టులో ఉన్నారు. ఇలాంటి దుర్భేద్యమైన జట్టుగా పిలువబడే మహిళా ఆస్ట్రేలియా క్రికెట్ జట్టుపై భారత్ గతంలో ఎప్పుడూ లేని ప్రపంచ రికార్డు ఛేదన పరుగులను ఛేదించింది ప్రపంచ కప్లో. ఇది ఒక అద్భుతం. ఆ గెలిచిన తర్వాత మన ఇండియా క్రికెట్ అమ్మాయిలు ఆ భావోద్వేగాన్ని చూస్తే వారు క్రికెట్ను ఎంతగా ప్రేమిస్తున్నారు, భారతదేశానికి విజయాన్ని అందించడానికి వారు ఎంత మమేకమై ఆ పోరాటాన్ని చేశారన్నటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరొక వార్త చూస్తే మొంథా నష్టం ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు, ఇది ప్రాథమిక అంచనా అని ముఖ్యమంత్రి సీఎం చెప్పినటువంటిది. ఉపగ్రహ చిత్రాలు, డ్రోన్లు, సీసీ ఫుటేజ్ల ఆధారంగా లెక్కించాం. పూర్తి స్థాయి నివేదిక రూపొందించాక కేంద్రానికి పంపుతాం. తుఫానును సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. రియల్ టైంలో నిరంతరం పర్యవేక్షించాం. డేటాబేస్తో ముందస్తు చర్యలు తీసుకున్నాం. సిఎస్ నుంచి గ్రామ సచివాలయ సిబ్బంది వరకు పంచసూత్ర ప్రణాళికతో బాగా పనిచేశారు. క్షేత్రస్థాయి పర్యటనలతో ప్రజలకు మరింత భరోసా కల్పిస్తా అంటూ ముఖ్యమంత్రి చెప్పినటువంటి నిన్న కాన్ఫరెన్స్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ప్రకటనను ఆంధ్రజ్యోతి ప్రచురించింది ప్రధాన పత్రికలో. అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి కృష్ణా జిల్లా కోడూరులో పొలంలో దిగి దెబ్బతిన్న పంటలను పరిశీలించినటువంటి పవన్ కళ్యాణ్కు సంబంధించి ఏదైతే మొంథా తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులకు సంబంధించినటువంటి కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో ఆయన పరిశీలించారు ఆ మొంథా తుఫానుకు సంబంధించినటువంటి. అదే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి, ఇది బాబు సృష్టించిన విపత్తు, గత పదహారు నెలల్లో రాష్ట్రానికి పదహారు తుఫాన్లు, ఏ ఒక్క రైతు నష్టపరిహారం ఇవ్వలేదు, పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ సంబంధించినటువంటి జగన్ వ్యాఖ్యలను కూడా మొంథా తుఫానుకు సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వార్తకు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చాయి. దీన్ని కేంద్రానికి పంపిస్తాం, చాలా నష్టపరిహారాన్ని ఆపామని చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటలు. అదేవిధంగా ఆర్టీజీఎస్ ద్వారా ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించాం, గ్రామ స్థాయి నుంచి అధికారులు బాగా పనిచేశారని ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన అంశం. అయితే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి పరువు తీసిన సొంత మీడియా, సీఎంగా లేకపోయినా తుఫాన్నులో ఆదుకున్న ఏకైక మొగాడంటూ వార్త ప్రచురించిందంటూ జగన్మోహన్ రెడ్డి మీడియా పైన ఒక ఆంధ్రజ్యోతిలో ఒక వార్త కనిపించింది. ఇదే వార్తను ఈనాడులో కూడా రైతులను దెబ్బతీసిన మొంథా ప్రాణ ఆస్తి నష్టం బాగా తగ్గించాం, పదహారు నెలల్లో అద్భుత టెక్నాలజీని రూపొందించాం, అది ఇప్పుడు ఉపయోగపడింది, రాజధానిలోనే ఉండి పల్లె వరకు యంత్రాంగాన్ని నడిపించగలిగాం, కూలిన చెట్లను వర్షం కురుస్తుండగానే తొలగించాం, ఒక్క రోజులోనే సాధారణ స్థితికి పరిస్థితులను తెచ్చాం, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనేందుకు ఇదో మాన్యువల్, ప్రాథమిక అంచనా ప్రకారం ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల నష్టంగా ముఖ్యమంత్రి చెప్పారు. దీనికి సంబంధించినటువంటి నిన్న మీడియా సమావేశానికి సంబంధించినటువంటి వార్త. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నష్టపోయిన రైతులను ఆదుకుంటాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సన్నద్ధతతోనే ముప్పును ఎదుర్కొన్నామన్నటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ పర్యటనను కూడా ఈనాడు కనిపించింది. ఇక సాక్షి విషయానికి వస్తే రైతులకు భరోసా ఏది? చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. చంద్రబాబు అధికారం లేక వచ్చాక ఉచిత పంటల బీమా ఎత్తేసినటువంటి వైనం అంటూ ఒక తుపాను ప్రభావిత ప్రాంతాల్లో రైతులకు అండగా నిలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. కన్నీరే మిగిలింది, ముంపుకు గురైన పంట పొలాలు, నీరు దిగే మార్గం లేక రైతుల గగ్గోలు అంటూ గోదావరి డెల్టాలో సంబంధించినటువంటి వార్తను ఒకటి ఇచ్చింది. సంక్షోభాలు, తుఫాన్లను అమెరికా మనలా ఎదుర్కోలేదు, టెక్నాలజీతోనే తుఫాన్ను ఎదుర్కొన్నామంటూ ముఖ్యమంత్రి గారి మీడియా సమావేశాన్ని కూడా సాక్షి ప్రథమ ప్రథమ పేజీలోనే ఇక్కడ చూపించింది. మరొక ఇంట్రెస్టింగ్ వార్త ఏదైతే ట్రంప్ చైనాకు సుంకాలను తగ్గించినటువంటి పరిస్థితి, జిన్పింగ్తో భేటీ తర్వాత నిర్ణయం, ఏప్రిల్లో చైనాకు అమెరికా అధ్యక్షుడు, ఆ తర్వాత అమెరికాకు కూడా చైనా అధ్యక్షుడు. అమెరికా చైనా అధినేతలు డొనాల్డ్ ట్రంప్, షీ జిన్పింగ్ల భేటీ సత్ఫలితాలను ఇచ్చింది. దక్షిణ కొరియాలో బుసాంగ్లో గురువారం వారి మధ్య జరిగిన సమావేశంలో సుంకాలపై సయోధ్య కుదిరింది. దీంతో చైనాపై సుంకాలను తగ్గిస్తున్నట్లుగా ట్రంప్ ప్రకటించారు. మరొకటి, వైకాపా నేత జోగి చుట్టూ నకిలీ మద్యం ఉచ్చు, అద్దేపల్లి సోదరుల విచారణలో మరిన్ని ఆధారాలు నిందితుడిగా చేరుస్తూ కోర్టులో మెమో దాఖలు చేసేటటువంటి అవకాశం. జోగి రమేష్కు సంబంధించి ఏదైతే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పాత్ర ఉందని చాలా రోజులుగా వార్తా కథనాలు, ఆ ములకల చెరువు ఘటనలో నిందితుడుగా ఉన్నటువంటి వాళ్ళు జోగి రమేష్ పేరు చెప్పిన నేపథ్యంలో జోగి రమేష్ పేరు ఎలా అయినా తెరపైకి వస్తుందని అందరం ఊహించాం, కేసులో కూడా ఉంటాడని. అదే జరిగింది. త్వరలోనే ఆయనను విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఇప్పటికే జోగి పేరు వెల్లడించిన అద్దేపల్లి సోదరులు అంటూ ఆ ఈనాడు జ్యోతిలో కూడా ఆ వార్త ఒకటి మనం చూస్తూ ఉన్నాం. మరొకటి, ముంబైలో పదిహేడు మంది పిల్లల కిడ్నాప్, రక్షించిన పోలీసులు, అడ్మిషన్ల పేరిట పిలిచి వారిని బంధించిన స్టూడియో ఉద్యోగి, పోలీసులు అతి తెలివి చూపిస్తే స్టూడియో తగలబెడతానని బెదిరింపులు, మొత్తం పంతొమ్మిది మందిని రక్షించిన పోలీసులు, పోలీసుల ఎదురుకాల్పుల్లో కిడ్నాపర్ మృతి చెందినటువంటి వార్త అది ఈనాడులో కూడా ఆ వార్త కనిపించింది. ముంబై స్టూడియోలో పదిహేడు మంది పిల్లల నిర్బంధం, పోలీసుల కాల్పుల్లో నిందితుడు అంటూ ఆ వార్త ఈనాడులో కూడా కనిపించింది. వైవి సుబ్బారెడ్డికి తెలిసిన తిరుమల లడ్డూకు కల్తీ నెయ్యి సరఫరా అవుతోందని రెండు వేల ఇరవై రెండులోని నిర్ధారణ, నమూనాలను ల్యాబ్కు పంపాలని ఆదేశించింది సుబ్బారెడ్డే.
బోలేబాబా డైరీని కిలోకు రెండు ఇరవై ఐదు లంచం అడిగిన ఆయన మాజీ పిఏ సంచలనంగా మారిన రిమాండ్ రిపోర్టులోని అంశాలంటూ ఈ మళ్ళీ తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం మళ్ళీ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అది ఆంధ్రజ్యోతిలో కూడా ఉంది. నెయ్యిలోనూ కమిషన్ల దందా, కాంట్రాక్టర్లకు వైవి పిఏ అప్పన్న బెదిరింపులు, బోలేబాబా ప్రీమియం డైరీలపై ఒత్తిళ్లు, కమిషన్లు ఇవ్వకుంటే కాంట్రాక్టులు రద్దు చేస్తామని నేరుగా ఫోన్లో హెచ్చరికలు. అప్పన్న నిరుపేద అయినా ఢిల్లీ బ్యాంకుల్లో ఫోర్ పాయింట్ ఫైవ్ కోట్లు, విశాఖలో పదమూడు ఖరీదైన స్థలాలు, ప్లాట్లు, ఎవరి బినామీ తేల్చేందుకు సిట్టు సమాయత్తం అంటూ ఒక వార్త. మావోయిస్టు డంపుల్లో నాలుగు వందల కిలోల బంగారం, భారీగా పసిడి నిల్వలు ఉండొచ్చని అనుమానాలు. దేశవ్యాప్తంగా మావోయిస్టుల లొంగుబాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కీలక నేతలు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం నాలుగు వందల కిలోల డంపు, బంగారానికి సంబంధించినటువంటి డంపు మావోయిస్టుల్లో ఉందంటే మరి అది చూడాల్సినటువంటి ఏం జరుగుతుందో అన్నటువంటిది ఒక చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. మళ్ళీ ఇదే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.